సార్ హైదరాబాద్కు వచ్చి పెద్ద కాంట్రాక్టర్ అయిపోయి వేల కోట్లు సంపాదించి అటెంక పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ ఉండి ఓట్లలో పోటీ చేసి ఎంపీ అయిపోయి ఇప్పుడు ఎమ్మెల్యే అయి మంత్రి అయినా కూడా మనసు మాత్రం ఊరి మీదకే ఊక గుంజుతుంటదని చెప్తున్నాడు వ్యవహారాల కోసం లో ఉంటున్నా కానీ నా జీవంతా ఊరి మీదకే కొట్టుకుంటదని అంటున్నాడు చిన్నప్పుడు మా నాయనతోటి పోయి మస్తుగా పొలం పనులు చేస్తుండే పొలంలో ఒడ్లు చెక్కేది నాటు పెట్టేది నారేసేది అనుకుంటా చిన్నప్పటి జ్ఞాపకాలు నెవరేసుకున్నాడు పొలాల్లో పనిచేస్తున్నాయి ఈ అక్కలను కలిసి ఖమ్మం జిల్లా నీలకొండపల్లి మండలంలో తిరుగుతుంటే కొంగర కాడ కొంతమంది మైలక్కలుగా అనిపించారు సార్కు ఇక వాళ్ళని చూడంగానే కాన్వాయ్ ఆపిచ్చిండు వాళ్ళ తాని వై జరిసేపు మంచిగా ముచ్చట పెట్టిండు ఇట్లా ముందు ఇల్లు ఇస్తున్నా భూమి లేని వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కింద